హలో అందరికీ, మొన్న సండే రోజు ఈవినింగ్ అయితే మా వారు చేపలు అయితే తీసుకొని వచ్చారండి. ఇవేం చేపలో మీకైతే తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే వీటిని మిట్ట పిల్లలని అయితే అంటామండి. మా ఊరు సైడ్ మిట్ట పిల్లలు అంటారనమాట. ఇవైతే ఏటి చేపలండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు ఈ చేపలని ఏమని పిలుస్తారో కామెంట్లో అయితే చెప్పండి. ఇవైతే చాలా జారుగా ఉంటాయి. నేనైతే వీటిని శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసుకొని వీటిని అయితే కర్రీ చేయబోతున్నాను టమాటా వేసి. ఈ కర్రీ చేయడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అసలు వీటిని ఫ్రై కూడా చేసుకోని అవసరం లేదు, తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఈ చేపల్ని శుభ్రంగా కడిగి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని తాలింపు అయితే చేసుకోవాలండి. తాలింపు కోసం ఒక మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. నాకైతే మట్టి పాత్రలో వండడం అంటే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటానన్నమాట. మట్టి పాత్రలో అయితే మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని అందులోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. మా ఊరు సైడ్ అయితే దగ్గరలోనే ఏరైతే ఉంటుందండి, వంశధార నది అనమాట. ఇంకా దగ్గరలోనే ఉంటుంది కదా, చాలా చేపలు అయితే దొరుకుతాయి, చాలా రకాల చేపలు దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఏరు చేపలు. అందులో నాకు ఎక్కువ ఇష్టం ఏదంటే ఈ మిట్ట పిల్లలు అంటే చాలా ఇష్టం అండి. ఇవి తినడానికి టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇవి బతుకున్నప్పుడు చాలా జారుగా ఉంటాయి అన్నమాట. ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. కొంతసేపు ఆడుకొని వాటిని అలా వదిలేస్తే తర్వాత కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలను అయితే ఇలా తాలింపు మీద పెట్టుకోవాలండి. అస్సలు కదపకూడదు. ఇలా పై పైన పెట్టేసుకొని దీన్ని అయితే మూత పెట్టుకోవాలి. ఈ తాలింపులోనే ఇవైతే ఫ్రై అయిపోతాయండి. ఇంకా సపరేట్గా ఫ్రై చేసుకునే అవసరం లేదు, ఇలా తాలింపులోనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇది ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఒక పక్క అయితే. ఇప్పుడైతే మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. అది కూడా గరిటె అనేది పెట్టకూడదండి. కుండను పట్టుకొని ఇలా మెదుపుకుంటే ముక్కలన్నీ తిరగలు పడతాయి, చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అసలు ముక్కలు కూడా విరగకుండా ఫ్రై అవుతాయండి. ఇలా చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మెదుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. మొత్తం చేప ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి, అస్సలు విరగనే విరగవన్నమాట. చక్కగా ఫ్రై అవుతాయి విరగకుండా. ఒకసారి చేప ముక్కలను అయితే చూడండి, ఉప్పు కారం బాగా పట్టి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే ఇందులోనే టమాటా ప్యూరీని అయితే వేసుకోవాలండి. టమాటా పేస్ట్ని మాత్రమే వేసుకోవాలి. లేదు టమాటా ముక్కల్ని వేసుకోవాలనుకుంటే ముందుగానే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాతే టమాటా ముక్కలు వేసి తర్వాత చేప ముక్కలు వేసుకోవాలన్నమాట. కానీ ఈ చేపల కర్రీకి మంచి గ్రేవీ కావాలి అనుకుంటే టమాటా పేస్ట్ వేసుకుంటేనే మంచి గ్రేవీ అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసాక టమాటా పేస్ట్ అయితే కొద్దిగా ఫ్రై అయింది, ఇంకాస్త ఫ్రై అవ్వాలి. దీన్ని అయితే గరిటెతో ఒక్కసారి కలుపుకోండి, అది కూడా స్లోగా కలుపుకోండి. మరీ గట్టిగా కలుపుకుంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. స్లోగా అలా కలుపుకొని ఈ టైంలోనే మీకు నచ్చిన పొడులన్నీ వేసుకోండి. నచ్చినవంటే ఏది పడితే అది కాదండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు వేసి ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ అయితే.
మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, అది ఫ్రై చేసుకోవాలి, ఇది చేసుకోవాలని అస్సలు ఉండదు. ఓన్లీ టమాటా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ. రెండు నిమిషాల తర్వాత అయితే చూడండి కర్రీ ఎలా రెడీ అయిందో. అసలు చాలా అంటే చాలా బాగా రెడీ అయిందండి కర్రీ అయితే, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ గ్రేవీ కలుపుకొని తింటే అద్దరిపోతుందండి. అలాగే ఈ చేపలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, ముక్క కూడా విరక్కుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదండి కర్రీ అయితే. మీకు కూడా ఈ మిట్ట పిల్లలు ఎప్పుడైనా దొరికితే ఇలాగే కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. మీ ఊరి సైడ్ వీటిని ఏమని పిలుస్తారో మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.